హరిహర ప్రేమమల్లు మీసం దువ్వి రోషంతో వచ్చాడు. మీ అందరి లెక్కలు, అవినీతి లెక్కలు సరిచేస్తాడు. ఏమనుకున్నారు? <laughs> ఏ ఒక్క ప్రేమికుడు కూడా అన్యాయంగా చచ్చిపోవడానికి వీల్లేదు. ప్రేమికులకు అండగా ఈ హరిహర ప్రేమమల్లు నిలబడతాడు. హరిహర ప్రేమమల్లు వేటకు బయలుదేరిండు. <laughs> ఒక్కొక్క అవినీతి పరుణ్ణి ఈ పంజాతో శిరచ్ఛేదం చేసి చంపేస్తాడు. ఈ హరిహర ప్రేమమల్లంటే అట్టా ఉంటుంది. హరిహర ప్రేమమల్లు పవర్ అంటే అలా ఉంటుంది. ప్రేమికులందరికీ ప్రతిజ్ఞ చేస్తున్నాడు. <laughs> అమాయక ప్రేమికుల ప్రాణాలు కాపాడుతాడు ఈ హరిహర ప్రేమమల్లు. ఏమనుకున్నారు?